సాధారణంగా చిన్న సినిమాలు విడుదలైన కొద్ది రోజుల్లో వసూళ్లు తగ్గుతాయి. కానీ కోర్ట్ మాత్రం ఇందుకు భిన్నంగా దూసుకుపోతోంది. Priyadarshi, Harsha Roshan, Sridevi, Shivaji ప్రధాన పాత్రల్లో నటించిన ఈ చిత్రం విడుదలైన తొలి రోజు నుంచే మంచి టాక్ సొంతం చేసుకుంది. దర్శకుడు Ram Jagadeesh ఎంతో ఆసక్తికరంగా రాసుకున్న కథ, కోర్ట్ డ్రామా నేపథ్యంలో జరిగిన ఆసక్తికరమైన కథనం, నేచురల్ స్టార్ Nani Presentation వంటి అంశాలు సినిమాకు అదనపు బలమయ్యాయి. మొదటి షో నుంచే సినిమా పట్ల వచ్చిన మంచి మౌత్ టాక్ దీనికి అద్భుతమైన స్టార్ట్ ఇచ్చింది. కోర్ట్ టీజర్ విడుదలైనప్పటి నుంచే సినిమాపై ఆసక్తి ఏర్పడింది. డిఫరెంట్ జానర్ ట్రై చేసిన నాని టీం Ram Jagadeesh దర్శకత్వాన్ని నమ్మి సినిమాను ప్రమోట్ చేయడంతో ప్రేక్షకులు కూడా ఆసక్తిగా ఎదురుచూశారు. ముఖ్యంగా ఈ సినిమా కంటెంట్ రిచ్ ఫిల్మ్గా పేరొందింది. చిన్న సినిమాకు కూడా భారీ స్థాయిలో ఆదరణ ఉంటుందని మరోసారి నిరూపించింది మూవీ. సాధారణంగా లీగల్ డ్రామాలంటే బోర్ అనుకునే ప్రేక్షకులకు కూడా ఈ సినిమా ఒక కొత్త అనుభూతిని అందించింది. ఇక వసూళ్ల విషయానికి వస్తే ఐదో రోజుకి కూడా కోర్ట్ స్ట్రాంగ్ హోల్డ్ను కొనసాగించింది. నాలుగో రోజు కంటే ఐదో రోజు ఇంకా పెద్ద వసూళ్లు రాబట్టడం విశేషం. మొత్తం నాలుగు పాయింట్ ఆరు ఐదు కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ కలెక్షన్స్ ప్రపంచవ్యాప్తంగా వసూలు చేసింది. దీంతో టోటల్ గ్రాస్ ముప్పై మూడు పాయింట్ ఐదు ఐదు కోట్లకు చేరుకుంది. ప్రత్యేకంగా అమెరికాలో కూడా ఈ సినిమా సాలిడ్ కలెక్షన్లు రాబడుతోంది. ఇప్పటికే ఎనిమిది వందలు కే డాలర్ల మార్క్ను దాటి ఒకటి మిలియన్ డాలర్ల మార్క్ను చేరుకునే దిశగా దూసుకుపోతోంది. ఇది ఓ స్టార్ హీరో లేకుండా వచ్చిన కంటెంట్ బేస్డ్ మూవీకి గర్వించదగిన అచీవ్మెంట్. సినిమా మొదటి వారంలోనే ఈ రేంజ్లో వసూళ్లు సాధించడం అనూహ్యం. చాలా సినిమాలు నాలుగో, ఐదో రోజుకే డ్రాప్ అవుతాయి. కానీ కోర్ట్ మాత్రం వసూళ్లు పెంచుకుంటూ పోతోంది. దీనికి ప్రధాన కారణం ప్రేక్షకుల ఆదరణ, పాజిటివ్ మౌత్ టాక్. ఇకపోతే ఆరో రోజు కూడా బుకింగ్ స్ట్రాంగ్గా ఉండడంతో ఈ సినిమా మరిన్ని రికార్డులు క్రియేట్ చేసే అవకాశం ఉంది. ట్రేడ్ విశ్లేషకులు కూడా కోర్ట్ లాంగ్ రన్లో సూపర్ హిట్ అవుతుందనే అంచనాలు వేస్తున్నారు. ఈ చిత్రాన్ని Deepti Ghanta, Prashanthi Tripirneni కలిసి నిర్మించగా నేచురల్ స్టార్ Nani దీనికి ప్రెజెంటర్గా వ్యవహరించాడు. ఆయనకు ఉన్న బ్రాండ్ వాల్యూతో పాటు గతంలో వచ్చిన కంటెంట్ బేస్డ్ సినిమాలకు Nani ఇచ్చిన సపోర్ట్ వల్ల కోర్ట్ కూడా మంచి విజయం సాధించగలిగింది. ఇప్పటి వరకు చూసినట్లయితే ఈ సినిమా ఇక్కడితో ఆగేలా లేదు. ఇంకా పెద్ద రికార్డులను క్రియేట్ చేసే అవకాశం ఉందని సినీ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. మొత్తంగా కోర్ట్ కోర్ట్ రూమ్ డ్రామా సినిమాలకు ఒక కొత్త రికార్డు క్రియేట్ చేసే దిశగా ముందుకు సాగుతోంది.